ఇది వచ్చేసి భూమి నుండి తీసిన పసుపు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నాటు పెట్టడానికి యూజ్ చేస్తారంట. ఇవి ఏమో ఉడకబెట్టినాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్న మిషన్లో, ఆ మిషన్ చూపి ఒకసారి, ఈ ఉన్న మిషన్లో అవి మొత్తం ఉడకబెట్టి తీసుకెళ్ళి, అగో తీసుకెళ్తుంది చూడండి, తీసుకెళ్ళి ఆ ప్లేస్లో వేస్తారు. తర్వాత వాటిని ఎండబెట్టి, ఎండబెట్టిన తర్వాత అక్కడ పాలిష్ చేస్తుళ్ళు. అక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది, తీసుకెళ్తా. అది పాలిష్ చేస్తే ఈ బ్లాక్గా మన బ్రౌనిష్ ఉన్న పసుపు మనకు మార్కెట్లో మళ్ళీ ఉడకబెట్టినాయి. ఇట్లా బ్రౌనిష్ ఉన్న పసుపు మన మార్కెట్లో పసుపు కొమ్ములు వస్తాయి సార్, ఎల్లో కలర్. ఇప్పుడు ఇది చూడండి, లోపల మొత్తం పచ్చిగా ఉంది. ఇది చూడండి, ఇట్లా వాటర్ వాటర్ పచ్చిగా ఉంది. అక్కడికి వెళ్ళినాక టూ టైమ్స్ పాలిష్ చేస్తారంటే, పాలిష్ చేసిన తర్వాత మార్కెట్లోకి పసుపు కొమ్ములు వస్తాయి. ఆ పసుపు కొమ్ముల్ని మనం పసుపుగా పట్టిస్తాం. మేము ఒకటి రెండు తీసుకెళ్తున్నాం. ఇది ప్యూర్ పసుపు. అండ్ కొన్ని ఆ చెట్లు కూడా తీసుకెళ్తున్నాం నెక్స్ట్ ఇయర్ పెట్టుకోవడానికి, ఇంటి దగ్గర ట్రై చేద్దామని. ఇది బ్లాక్ సాయిల్, రెడ్ సాయిల్ ఏదైనా ఓకే అంట. వన్ మోర్ థింగ్ ఏంటంటే దీనికి ఎక్కువ వాటర్ అవసరం లేదంట. మన పెస్టిసైడ్స్ ఏం యూజ్ చేయరంట, ఓన్లీ యానిమల్ వేస్టేజ్ ఒకటి యూజ్ చేస్తారంట. అక్కడ పాలిష్ చేస్తారు, చూపిస్తారంట.